అయితే ప్రపంచంలోకెల్లా అందమైన స్త్రీలు ఎక్కడ ఉంటారంటే మన భారతదేశంలోనే ఉంటారు. ఏ దేశ మహిళలను మనం చూసినా వాళ్ళు ఎంత రిచ్గా రెడీ అయినా, ఎంత రిచ్ బట్టలు వేసుకున్నా, ఏ రేంజ్లో వాళ్ళు వాళ్ళ అందాన్ని మెయింటైన్ చేసినప్పటికీ మన భారత స్త్రీలు చక్కగా చీర కట్టుకొని, అందంగా బొట్టు పెట్టుకొని, కమ్మలు ధరించి, చక్కగా జడేసుకొని, దానికి తోడుగా ఆ అందమైన సిగ్గు అలంకరించుకొని కనిపిస్తే ఏ దేశంలోని మహిళ కూడా మన దేశ మన భారత స్త్రీ అందం మీదకి రాదు. ఇదే అన్నమాట మన భారత స్త్రీ ప్రపంచంలోకెల్లా ప్రపంచంలో ఉన్న అందరు మహిళల కన్నా అందమైన మహిళలు మన భారతదేశంలో ఉండడానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే కట్టు బొట్టు. చక్కగా చీర కట్టుకోవడం, బొట్టు పెట్టుకోవడం, దానికి తగ్గట్టు కమ్మలు అలంకరించుకోవడం, చక్కగా జడేసుకొని అందమైన సిగ్గుని వాళ్ళ మొహంలో అలంకరించుకొని నడుచుకుంటారు ఇక్కడ. అందుకే ఏ దేశంలో స్త్రీ అయినా మన భారతదేశ స్త్రీ అందం మీదకి సరితూగదు. ఇది వాస్తవం. నా ఊహ తెలిసిన దగ్గర నుంచి మాత్రం నేను చూస్తున్నంత మట్టుకు ఆ చీర కట్టులో ఎంత అందంగా ఉంటారో అంత గౌరవప్రదంగా కూడా కనిపిస్తారు. చూడగానే గౌరవించాలనిపిస్తుంది. అంతే కాదు, మేము ఎదుగుతున్నాం, మేము పెద్దవాళ్ళం అవుతున్నాం అనేటువంటి ఊహ ఎప్పుడైతే వాళ్ళకి తెలుస్తుందో, నేను ఎదుగుతున్నాననే ఆలోచన వాళ్ళకి ఎప్పుడైతే మొదలవుతుందో, వాళ్ళు ఎదగడం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి వాళ్ళు చక్కగా బట్టలు కట్టుకోవడం, చక్కగా ప్రవర్తించడం, చక్కగా మాట్లాడడం, సొసైటీలో నలుగురిలో సిగ్గు అనే అలంకారంతో చక్కగా నడుచుకోవడం, వాళ్ళు మాట్లాడే విధానం, ఎదుటి వాళ్ళని గౌరవించే విధానం, ఇవన్నీ ఏంటంటే ఓన్లీ మన భారత స్త్రీలకే చెందుతుంది. ఇలాంటి పద్ధతులన్నీ మన భారత స్త్రీలకే సొంతం. వేరే ఏ దేశ స్త్రీలు ఎంత అందంగా ఉన్నా, వాళ్ళ ట్రెడిషనల్ ప్రకారంగా వాళ్ళు ఎంత బాగున్నప్పటికీ ప్రపంచంలోకెల్లా భారత స్త్రీ చాలా గొప్పది.
ప్రతి ఒక్క మగాడికి తెలిసిన విషయం ఇది. ప్రతి ఒక్క మగాడికి తెలుసు. ఏ మగాడిని అడిగినా ఆడవాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకుంటే అందంగా ఉంటారంటే ప్రతి ఒక్కడు చెప్పేది చీరే అంటాడు. ఎందుకంటే వాడికి నచ్చేది చీర. ఆ చీర కట్టులో ఎంత అందంగా ఉంటారో వాళ్ళు అంత గౌరవంగా కూడా కనిపిస్తారు. ప్రతి ఒక్కడు స్త్రీని ఇష్టపడమే కాదు, తనకు నచ్చిన స్త్రీ గౌరవంగా కూడా ఉండాలనుకుంటాడు ఎవడైనా. మన భారతదేశంలో ఉన్న ప్రతి మొగాడు కోరుకునేది అదే. తనకు నచ్చిన స్త్రీ అందంగా ఉండాలి, దానికి తోడు గౌరవప్రదంగా కూడా ఉండాలి. ఎందుకంటే తన జీవితంలో కలిసి జీవించాల్సిన స్త్రీ అందంగా ఉండడమే కాదు, గౌరవప్రదంగా కూడా కనిపించాలి. ఇది ప్రతి మగాడి మైండ్లో ఉండే ఆలోచన. ఏ మగాడినైనా కనుక్కుంటే వాడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది కేవలం చీర, చీరతో అందమైన కట్టుబాట్లు, అలంకారాలు, గౌరవప్రదంగా నడుచుకునే విధానం. అలాంటి స్త్రీనే వాని జీవితంలోకి ఆహ్వానిస్తాడు. ప్రతి మగాడు కోరుకునేది అలాంటి గౌరవప్రదంగా ఉండే స్త్రీని మాత్రమే ఆహ్వానిస్తాడు. ఇక బయట వేరే వేరే కోణాల్లో కూడా కనిపించి ఏ స్త్రీనైనా కానీ వాడు తాత్కాలికంగానే చూస్తాడు అంతే. అడ్డదిడ్డమైన బట్టలు వేసుకోవడం, అడ్డదిడ్డంగా కనిపించడం, భారత స్త్రీ అనేటువంటి ఆలోచన తనకే లేకుండా ఇష్టారీతిలో బట్టలు వేసుకొని ఏ స్త్రీని కూడా ఏ మొగాడైనా తాత్కాలికంగా మాత్రమే చూస్తాడు. జీవితంలోకి ఆహ్వానించాలి అలాంటి స్త్రీని అని మాత్రం ఏ మొగాడు అనుకో. ఇది ఫ్యాక్ట్. ఇది అటు తర్వాత వాడు బయటికి వెళ్ళిన తర్వాత ఏ స్త్రీ ఎలా కనిపించినా వానికి అనవసరం. అప్పుడు మందే చూసి ఆస్వాదిస్తాడు అంతే, తాత్కాలికమే. కానీ తన జీవితంలో ఉండే స్త్రీ మాత్రం చక్కగా చీర కట్టుకొని, బొట్టు పెట్టుకొని, అందమైన అలంకారాలతోని, చక్కటి వాలు జడతోని, అందమైన పూలు ధరించి, సిగ్గు అనే ఒక అలంకారంతో, హావభావంతో గౌరవప్రదంగా ఉండే ఆడవాళ్ళు మాత్రమే తన జీవితంలో ఉండాలని, అలాంటి స్త్రీలను మాత్రమే ఆహ్వానించి ఆలోచన చేస్తాడు ఏ మగాడైనా. ఇది ప్రపంచంలోకెల్లా అందమైన స్త్రీలు, గౌరవప్రదంగా ఉండే స్త్రీలు ఎవరు అంటే భారతీయులే, భారత మహిళలే. అలా అందమైన చీర కట్టుబాటులో, అందమైన వాలు జడలతోని, చక్కగా పూలు ధరించుకొని, సిగ్గు అనే హావభావాల అలంకారాలతోని చక్కగా గౌరవప్రదంగా కనిపించే స్త్రీని మాత్రమే ప్రతి భారతీయ పురుషుడు కోరుకునేది. అలా ఉండాలని మాత్రమే అనుకుంటాడు. తన జీవితంలోకి వచ్చి స్త్రీ అలా మాత్రమే ఉండాలని అనుకుంటాడు. ఏ మగాడినైనా మీరు కనుక్కోండి, అది ఫ్యాక్ట్. అది ప్రతి మగాడు కోరుకునేది అదే. ఎందుకంటే తన జీవితంలో ఉండే స్త్రీ, తన జీవితంలోకి తను ఆహ్వానించాలనుకున్న స్త్రీ చక్కగా కట్టుబాట్లతోని, అలంకారంతో గౌరవప్రదంగా కనిపించే స్త్రీని మాత్రమే తన జీవితంలోకి భార్య ఆహ్వానించే ప్రయత్నం చేస్తాడు ఏ మగాడైనా. ఎందుకంటే అది వానికి విలువ. అలాంటి గౌరవప్రదంగా ఉండే అందమైన స్త్రీ మాత్రమే వాని జీవితంలో ఉంటే తన తన జీవితంలో ఒక విలువ అనేది ఉంటుందనేది ప్రతి మగాడికి తెలుసు. సో ఇది భారత స్త్రీలు మాత్రమే సంపాదించుకున్నటువంటి గొప్ప విషయం. ఇది భారతదేశంలోని ప్రతి మగాడు అలాంటి చీరకట్టులో ఉండి గౌరవప్రదంగా కనిపించే అందమైన స్త్రీని మాత్రమే భార్య కోరుకోవడం, ఇది రెండవది. ఈ రకంగా భారతదేశంలో ఆడవాళ్ళు మగవాళ్ళు చాలా చక్కగా భారత సాంప్రదాయాల్లో అందంగా హ్యాపీగా జీవిస్తున్నారు. కొందరు మాత్రం ఉంటారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళకు తెలిసి చేస్తారా తెలియక చేస్తారా తెలియదు. కానీ నాకు తెలిసి భారతదేశ మహిళలు తను ఎదుగుతున్న వయసు నుంచి నేను ఎదుగుతున్నానని తెలిసిన ప్రతి స్త్రీ చక్కగా నిండుగా బట్టలు కట్టుకొని చాలా గౌరవప్రదంగా చక్కటి ప్రవర్తనతోని భారత మహిళగా కనిపిస్తుంది. అలాంటి అందమైన స్త్రీని ప్రతి మగాడు ఇష్టపడతాడు, గౌరవప్రదంగా తన జీవితంలోకి భార్యగా ఆహ్వానించే ప్రయత్నం చేస్తాడు. అంతే తప్ప బయట కనిపించే ఏ అడ్డదిడ్డమైన కట్టుబాట్లలో, అడ్డదిడ్డమైన కల్చర్ని మెయింటైన్ చేస్తూ అడ్డదిడ్డమైన బట్టలు వేసుకొని కనిపించే స్త్రీలని అప్పటి మందం తాత్కాలికంగా మాత్రమే చూస్తాడే తప్ప అలాంటి వాళ్ళకు శాశ్వతమైన స్థానాన్ని ఇచ్చే ప్రయత్నం ఏ మగాడు చేయడు. ఇది వాస్తవం. ఇది ప్రపంచంలోకెల్లా అందమైన స్త్రీలు మన భారతీయ మహిళలే. అలాంటి చీరకట్టులో అందంగా గౌరవప్రదంగా కనిపించే ఆడవారిని మాత్రమే ఆహ్వానించేవాడు ప్రతి భారతీయ పురుషుడు కోరుకునేది. అలాంటి అందమైన గౌరవప్రదంగా కనిపించే స్త్రీలను మాత్రమే భార్యగా ఆహ్వానించే ప్రయత్నం చేస్తాడు తప్ప ఎవరిని పడితే వారిని ఎవ్వడు వాని జీవితంలోకి ఇన్వైట్ చేయడు. అన్నీ తాత్కాలికమే. బయట ఏదైనా కనిపిస్తే అలాంటివి చెత్త చెత్తగా కనిపించే ఏదైనా అప్పటి మందే వాడు చూస్తాడు, వదిలేస్తాడు, అంతే తప్ప విచ్చలవిడిగా ప్రవర్తించే స్త్రీలను మాత్రం తన జీవితంలోకి శాశ్వతంగా ఆహ్వానించే ప్రయత్నం ఏ అమ్మగాడు చేయడు, ఇష్టపడడు కూడా. ఇది భారతీయ సంస్కృతిలో ప్రపంచంలో కల్లా అందమైన స్త్రీల యొక్క విధానం, గౌరవంగా కనిపించే మహిళల యొక్క విధానం. అలాంటి అందమైన స్త్రీలు, గౌరవప్రదమైన స్త్రీలను మాత్రమే తన జీవితంలో ఉండాలని కోరుకునే ప్రతి భారతీయ పురుషుడి యొక్క ఆలోచన విధానం ఇది.